అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి సెప్టెంబర్ 15 సోమవారం జరగబోయే ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు మధ్యలో ఒక అనుకోని వ్యక్తి మీకు ఫోన్ చేస్తాడు. మరి ఆ కాల్ చెప్పే విషయం, ఆ వ్యక్తి కాల్ చేసిన రాగానే మీకు చెప్పేటువంటి మొదటి విషయం మిమ్మల్ని ఒకవైపు ఆశ్చర్యపరుస్తుంది, మరోవైపు ఆలోచనలోకి పడవేస్తుంది. మరి మకర రాశి వారికి అసలు ఆ కాల్ ఎక్కడి నుంచి వస్తుంది? మరి ఆ కాల్లో చెప్పేటువంటి విషయం మనల్ని ఏ విధంగా ఆశ్చర్యపరుస్తుంది? అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆయన చెప్పబోయే మాటలు ఏమిటి? అవి ఈరోజు మనం ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఆయన మనకి ఈ కాల్ వలన మన జీవితంలో ఏమైనా మార్పులు ఉన్నాయా? అసలు ఈ కాల్ వల్ల మనకి లాభమా నష్టమా? కొన్ని జాగ్రత్తలు ఏమిటి అనేది కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. చాలా జాగ్రత్తగా చూడండి, ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు. అప్పుడే మీకు నేను ఏం చెప్తున్నానో కూడా వివరంగా అర్థమవుతుంది. ముఖ్యంగా చూస్తే మకర రాశికి శని అధిపతి. మరి శని అంటేనే పట్టుదల, కష్టం మరియు ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యత. మరి వీరు ఒకసారి టార్గెట్ పెట్టుకున్నారంటే దాన్ని పూర్తి చేసే వరకు వదలరు మకర రాశి వారు. ఏ విషయాన్నైనా ఆచితూచి నిర్ణయం తీసుకోవడంలో వీరికి పెట్టిందే పేరు, వీరికి ఉన్నదే ప్రత్యేకత. మరి అలాంటి వ్యక్తులు వీరు మరి ఈరోజు ఎందుకని అత్యధికంగా ఆలోచనలో పడతారు? ఎందుకని భయాందోళనలోకి వెళ్తారు? మరి భవిష్యత్తును టెన్షన్లో వీరికి ఎందుకు వెనక్కి లాక్కెళ్తుంది అనేది వీరు అస్సలు ఊహించలేరు. ఉదాహరణకు మీరు మకర రాశి వారైతే మీ దగ్గర డబ్బు పెట్టుబడి పెట్టాలనుకుంటారు. కానీ ఆ పని చేయడానికి ముందు 5 సార్లు ఆలోచిస్తారు. ఫలితం సమయం ఆలస్యం అవుతుంది, అవకాశం వేరే వాళ్ళకి వెళ్తుంది. ఇదే మీలో ఉండేటువంటి ఒక మైండ్ స్పాట్. ఇదే వీరికి ఉన్నటువంటి స్వభావం. అంటే జాగ్రత్త మంచిదే, కానీ భయంగా ఉంటుంది. కానీ అది అవకాశం వేరే వాళ్ళకి వెళ్తుంది, మళ్ళీ పట్టుదలను సాధించలేరు. ఇది మీకు ఉండేటువంటి ఒక అవకాశం. అసలు ఈరోజు సెప్టెంబర్ మధ్యలో అనగా 15 సోమవారం ఈ రోజున వీరికి ఉండేటువంటి కొంచెం ఆర్థిక ఒత్తిడి, మరి ఉద్యోగము అనిశ్చిత, కుటుంబంలో జరిగేటువంటి చిన్న గొడవలు, మరి ఆరోగ్య అలసట అనుభవించినట్లుగా కూడా కొంచెం అనిపిస్తుంది. మరి పనులు నెమ్మదిగా సాగుతుంటాయి, కానీ ఎవరినీ పూర్తిగా నమ్మలేని పరిస్థితి. భవిష్యత్తు గురించి ఒక పెద్ద ప్రశ్న వీరికి ఉండేటువంటి ఒక ఆలోచనలో పడివేస్తుంది ఈ రోజున. ఉదాహరణకి మరి మీరు మకర రాశి వారైతే ఒక వ్యక్తి కొత్త బిజినెస్ ప్లాన్ చేస్తున్నారు, అంటే మకర రాశి వారే బిజినెస్ ప్లాన్ చేస్తున్నారనుకోండి, కానీ ఇన్వెస్ట్ చేయడానికి నమ్మకమైన వ్యక్తి దొరకపోవడం వల్ల ఆందోళన. మీ దగ్గర డబ్బు ఉంటుంది, చెయ్యాలని ఉంటుంది, డబ్బు పెట్టాలని ఉంటుంది, డబ్బు మీ చేతికి వస్తుంది ఈ ట్రిప్లో, ఈ నెలలో ఇప్పుడు ఆల్రెడీ ఉండే ఉంటుంది, రావాల్సినవి కొన్ని ఉన్నాయి. కానీ ఎలా పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి, ఏ విధంగా చేయాలి అనేది ఊహించని విధంగా కూడా మీకు నిలబడుతుంది. ఇది మీకు ఉండేటువంటి ఒక అవకాశం. ఇక ముఖ్యంగా చూస్తే మరి ఒక వ్యక్తి కాల్ చేసి ఏం చెప్తాడు ఈ రోజున? మరి ఆ వ్యక్తి చేసేటువంటి కాల్ మీకు ఏ విధంగా ఉంటుంది, మరి ఆ వ్యక్తి వలన మీకు ఏ విధంగా నడుస్తుందంటే, సెప్టెంబర్ 15 సోమవారం మధ్యాహ్నం తర్వాత ఒక కాల్ వస్తుందని మనం చెప్పాం. అది పెద్ద అవకాశం, లేదా ఒక పెద్ద పాత రహస్యం, లేదా ఒక హెచ్చరిక కూడా చెప్పబడుతుంది. అంటే ఒక పెద్ద అవకాశం అంటే నీకు ఏదైనా మంచి అవకాశాలు రావచ్చు. అంటే అది ఒక బిజినెస్ కావచ్చు, లేదా ఏదైనా ఒక మంచి అవకాశాలు, ఒక మంచి గుర్తింపు రావచ్చు, లేదా ఒక పాత రహస్యం, అంటే మీ దగ్గర ఉన్నటువంటి ఒక రహస్యం, మీరు ఎవరికి చెప్పుకోని రహస్యం, అది మీరు ఆఫీసులో ఉండేటువంటి రహస్యమైనా అయి ఉండొచ్చు, అది మంచికి రహస్యమైన అయి ఉండొచ్చు, లేదా మీరు ఏదైనా కొంచెము ఎదుటివాడిని మోసం చేసినటువంటి రహస్యమైనా అయి ఉండొచ్చు. అలాంటిది. రెండోది హెచ్చరికగా కూడా చెప్పబడుతుంది. ఇది మీకు ఉండేటువంటి అవకాశం. అది అసలు ఏంటంటే ఉదాహరణతో చెప్తాను, ముందు బాగా వినండి. ముఖ్యంగా ఒక పాత స్నేహితుడు కాల్ చేసి నీ గురించి ఎవరికో చెడుగా మాట్లాడుతున్నారని జాగ్రత్తలని చెప్పడం. అరే జాగ్రత్తరా, నీతో ఎవడో చెడుగా చెప్తున్నాడు, నీ గురించి ఎవడో చెడుగా మాట్లాడుతున్నాడు, నీకు రాబోయే అవకాశాలను నష్టపెడుతున్నాడని చెప్పడం, అదొకటి. రెండవది పాత రహస్యం అంటే ఒక ఆఫీస్ సీనియర్ కాల్ చేసి మీకు ప్రమోషన్ వస్తుంది, కానీ కొంతమంది అడ్డుకుంటున్నారని సూచిస్తాడు. మరి ఆ వ్యక్తులు ఎవరో కూడా అతనికి తెలుసు, చెప్తాడు. ఆ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండు అని రహస్యంగా చెప్తాం. అది కూడా వీరికి ఉండేటువంటి ఒక అవకాశమే. మరి హెచ్చరికగా చెప్పబడేది ఏంటంటే, ఒక బంధువు కాల్ చేసి ఇంట్లో ఒక ముఖ్యమైన పని నీకే ఆధారపడి ఉందిరా, మరి ఆధారపడినటువంటి విషయం నువ్వే చేయాలి, నువ్వు చేయకపోతే మరి ఎవరూ చేయలేరని మీపై ఒక నమ్మకాన్ని పెంచి ఉంచడం. ఈ మాటలు విన్న వెంటనే మకర రాశి వారికి మైండ్ కొంచెం ఆబ్సెంట్ అవుతుంది, అలాగే షాక్ అవుతారు. ఎందుకంటే ఇవన్నీ వారికి అసలు ఊహించని విషయాలు. అది వీరికి అద్భుతంగా అయితే జరగబోతుంది. ఈ సమయంలోనే కాల్ రావడానికి గల కారణాలు ఏంటంటే, ఈ కాల్ రావడానికి గల కారణాలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మరి శని బుధుడు సంయోగం. శని పరీక్షలు పెడతాడు, మరి బుధుడు మాటల ద్వారా నిజం చెప్తాడు. కాబట్టి ఈ రోజున మీకు విని తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఫోన్ ద్వారానే మీకు వస్తాయి. అది ఎలాగంటే, ఉదాహరణకు మీరు ఒక సమస్యలో చిక్కుకుపోయారనే అనుకుందాం. అదే రోజు ఒక స్నేహితుడు కాల్ చేసి ఆ సమస్యకి పరిష్కారాన్ని చిట్కా చెప్పడం, లేదా మీరు ఉద్యోగ సమస్యల్లో పడుతున్నారే అనుకో, మీ కుటుంబంకి ప్రమోషన్ రాకపోతే మీ కుటుంబం కొద్దిగా పూర్తిగా డౌన్ అవుతుంది. నీకు కొద్దిగా ఇల్లు తీసుకున్నావు, రెండోది కొన్ని విలువైన థింగ్స్ తీసుకున్నావు. అలాంటి సమయంలోనే ఒక స్నేహితుడు ఫోన్ చేయటమో, లేకపోతే ఒక సహోద్యోగి ఫోన్ చేయటమో, నీకు ప్రమోషన్ వచ్చింది, నీ జీవితం మంచి బ్రహ్మాండంగా తిరగబోతుంది, నీకు ఉన్న దాంట్లో స్థిరత్వంగా వెళ్ళబోతున్నావు, లేదా విదేశాలు కూడా వెళ్ళబోతున్నావు అని నీకు వార్త చెప్పడం. మరి మరి గుడ్ న్యూస్ ఇది. ఇక ఈ కాల్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరి నుంచి వస్తుందంటే తప్పకుండా మీ పాత స్నేహితుడి నుంచి రావచ్చు. చాలా రోజుల తర్వాత సంప్రదించడం, మరియు ఆఫీస్ వ్యక్తి నుంచి కావచ్చు, మీ భవిష్యత్తు గురించి చెప్పడం, మరి బంధువు రావచ్చు, ఇంటి విషయాల గురించి బయట పెట్టడం, కొన్నిసార్లు తెలియని నెంబర్ నుంచి కూడా కాల్ రావచ్చు. ముఖ్యంగా చూస్తే ఉదాహరణకు ఆ వ్యక్తి అనుకోకుండా అన్నోన్ నెంబర్ నుంచి కాల్ రివర్స్ రిసీవ్ చేస్తారు. ఆ కాల్ మీ పేరు మీద లోన్ మోసం జరుగుతుందని జాగ్రత్త కూడా వస్తుందని మోసం కూడా వస్తుంది. ఇప్పుడు చాలా మందికి అలా జరుగుతుంది. మీకు కూడా కొంచెం జరిగి ముందుగా దడ గుండె పెడుతుంది. అసలు ముందు వివరం తెలుసుకోండి. ఎవరు అసలు తీసుకున్నోడి పేరేంటి, వాడు ఏ ఊర్లో ఉంటాడు, వాడు ఏంటి, అసలు వాడు నా నెంబర్ ఎందుకు ఇచ్చాడు, అసలు ఈ ముందు ఈ నెంబర్ మీరు కొత్తగా తీసుకున్నారా లేదా పాత నెంబర్ అనేది చూసుకోవాలి. కొత్తగా తీసుకున్న నెంబర్ అయితే మీరు భయపడాల్సిందేం లేదు. కాబట్టి అది ఒకటి జాగ్రత్త. ఈ కాల్ వలన కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయి. లాభాలు ఏంటంటే ముందు ఒక సమస్య గురించి తెలిసిపోతుంది, మరి జాగ్రత్తగా ఉండే అవకాశం వస్తుంది, కొత్త అవకాశాలు మరి పట్టుకునే ఛాన్స్ వస్తుంది, కొత్త పెట్టుబడులు కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. దీని ద్వారా కొత్త పరిచయాలు కూడా ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి నష్టాలు ఏంటంటే ఈ కాల్ వల్ల మానసిక గందరగోళం ఎక్కువ అవుతుంది, మరి సంబంధాలలో విభేదాలు పెరుగుతాయి, మరి డబ్బు నష్టం కూడా తప్పించుకోకపోవచ్చు, కొన్ని పెరగవచ్చు. ఉదాహరణకి మీరు మకర రాశి వారైతే ఒక వ్యక్తి కాల్ విన్న వెంటనే నిర్ణయం తీసుకోకపోతే నష్టం తప్పించుకోగలుగుతారు. కానీ ఆలోచించకుండా రియాక్ట్ అయితే సంబంధాలు దెబ్బతింటాయి. ఇక మీరు పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు కూడా చెప్తాను. కాల్ విన్న వెంటనే రియాక్ట్ అవ్వకండి, శాంతంగా విని ఆలోచించండి, ప్రతి మాటను కూడా వెరిఫై చేయండి, విన్న ప్రతి దానిని నమ్మకండి, పనులు వాయిదా వేసుకోకండి. ఆ కాల్ సూచనలు అయితే వెంటనే చర్య తీసుకోండి. కుదిరితే మీకు అర్థం కాకపోతే పక్క వాళ్ళను సలహా అడగండి. ఆధ్యాత్మికతగా పెంచండి. శనిదేవుడు ప్రార్థన, విష్ణువు సహస్రనామాలు జపం చేస్తే మరి మీకు మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. ఒకరు నీకు ఈరోజు పెద్ద నష్టం జరుగుతుంది అని చెప్పినా వెంటనే భయపడకుండా మొదట జాగ్రత్త తీసుకుంటే మీరు ఆ యొక్క నష్టాన్ని తప్పించుకోగలుగుతారు. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా వీడియో చూస్తుంటే ఇది సెప్టెంబర్ 15 సోమవారం కాల్ నిజంగా మీ జీవితాన్ని కదిలించేయగలిగేలాగా ఉంటుంది. ఆ కాల్ విన్న వెంటనే భయపడకుండా ఆచిచూచి ఆలోచించండి. నిర్ణయాలు వెంటనే తీసుకోండి. తీసుకోకుంటే మీరు పెద్ద నష్టాన్ని తప్పించుకునే కొత్త అవకాశాలు పట్టుకోగలుగుతారు.
ఇక జీవితం కొన్ని రోజులు మనం వినే మాటలాగా మన భవిష్యత్తును కూడా మార్చేస్తాయి. ఈరోజు అలాంటి ప్రత్యేకమైనటువంటి రోజే. అందుకే జాగ్రత్తగా ఉండటం మంచిది. సహనం పాటించండి, శ్రద్ధగా విని ఆలోచించడం, ముందుకు సాగండి. ఇలాంటి సమయంలోనే మీరు కొంతమంది కొద్ది నష్టపెట్టే వాళ్ళు కూడా చేస్తారు. ఇంకా భయపెట్టి మిమ్మల్ని ఇంకా మానసిక ఆందోళన కూడా కలిగిస్తారు. ఇలాంటి వారు ఉన్నారు. అయినా సరే మీరు ఎంతమంది ఎన్ని రకాలుగా ఉన్నా ఎవరి మాట పట్టించుకోవద్దు. ముందుగా మీ యొక్క మనస్సాక్షిని వినండి. ఆ మనస్సాక్షి ఏం చెప్తుందో విని తర్వాత నిర్ణయం తీసుకోండి. కాబట్టి ఇక మకర రాశి వారికి ఈ రోజున వీరికి ఊహించిన విధంగానే ఉంటుంది. కాబట్టి నిజంగానే జరగబోయేటువంటి అవకాశాలు కూడా కొన్ని అనిపించేటువంటి మార్గం కూడా కనిపిస్తుంది. ఖచ్చితంగా మకర రాశి వారికి ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయడం అనేది మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.